జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు పౌర్ణమి పౌర్ణమి సందర్భంగా భక్తులందరూ వచ్చి గురు పూజ కార్యక్రమానికి అందరూ అటెండ్ అయ్యి, అదేవిధంగా ప్రతి నెల మనము అన్నదాన కార్యక్రమాన్ని కూడా జరుపుతున్నాము. భక్తులు మరియు కాలనీవాసులు అందరూ సహకరిస్తూ ఆ క్ష ఆ సమక్షంలోనే మనము ప్రతి నెల కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం కూడా నిర్విరామంగా అందరి కృషి వల్లనే జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి పౌర్ణమికి కూడా మనము పూజా కార్యక్రమాలు అంటే, ఇప్పుడు ఒక తెలిసిన వ్యక్తి అడిగాడు, మీరు ఆశ్రమానికి వెళ్తారు, మీరు పీఠం ఉంది అంటారు కదా, అసలు ఏం చేస్తారు మీరు, మీ గురువు అంటారు అని చెప్పేసి అడిగారు. అడిగి అది ఆయనకి ఎందుకు అడిగాడు అన్నది ఆయనకే తెలియదు, నేను ఎందుకు అడుగుతున్నానో నాకే తెలీదు. కానీ గురువు అంటారు కదా, మరి మనకి గురువు అవసరమా? మరి అందరు గురువులు కూడా ఈ విధంగానే, ఎందుకంటే సమాజంలో గురువులు, బాబాలు ఇట్లా చాలామంది ఉన్నారు, కానీ చాలామంది దగ్గరికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది కదా. మరి అలాంటప్పుడు నువ్వు ఎప్పుడు పౌర్ణమి పూజ ఉంది అని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉంటావు, నువ్వు ఎప్పుడు వెళ్తూ ఉంటావు, అసలు అక్కడ ఏముంది అని చెప్పేసి అడగడం జరిగింది. నేను చెప్పాను, అసలు మనము చిన్నప్పుడు చదువుకోవడానికి ఒక గురువు కావాలి. చిన్నప్పుడు చదువుకోవడానికి గురువు లేకపోతే మనం ఈరోజు ఈ స్థితికి, ఈ స్టేటస్ కానీ, ఈ స్థితి ఏదైనా కానీ మనము చేరుకో చేరుకోలేము. అక్కడ గురువు మనకి ఏ విధంగా విద్య నేర్పించడం జరిగిందో అంతటితో ఆగిపోలేదు. ప్రతి ఒక్కరు కూడా నేను చదువుకున్నాను, నాకు మంచి జాబ్ వచ్చింది, నాకు ఇంతే, జాబ్ తర్వాత మ్యారేజ్, పిల్లలు, ఇంక ఇదే లోకం అన్నట్టే ఉన్నారు. కానీ ఎంతమంది ఆలోచిస్తున్నారు తర్వాత కూడా ఒక గురువు ఉన్నాడు అని చెప్పేసి, ఆ గురువు ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అని, ఇవన్నీ ఎవరు ఆలోచించట్లేదు. ఎవరైతే ఇవన్నీ ఆలోచించట్లేదో అలాంటి వారే అసలు గురువు ఎందుకు, నాకు అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి అడుగుతున్నారు. దీనిలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మనము మనుషులము మూడు రకాలుగా జీవిస్తున్నాము. ఆ మూడు రకాలు ఏదంటే, రిచ్ క్లాస్ ఒకటి, మిడిల్ క్లాస్ ఒకటి, లోయర్ క్లాస్ ఒకటి.
మూడు విధాలుగా మనము జీవిస్తున్నాం. ఎవరికి వాళ్ళే మనం ఏ స్టేజీలో ఉన్నామో అన్నది వాళ్ళకే తెలుస్తుంది, మనం చెప్పక్కర్లేదు. నేను రిచ్గా ఉన్నానా, మిడిల్ క్లాస్లో ఉన్నానా, లోయర్ క్లాస్లో ఉన్నానా అని. కానీ ఈ ముగ్గురికి రిచ్ క్లాస్లో ఉన్నవాడు అదే తింటాడు, మిడిల్ క్లాస్లో ఉన్నవాడు అదే తింటాడు, లోయర్ క్లాస్లో ఉన్నవాడు అదే తింటాడు. కానీ ఈ ముగ్గురిలో ఎవరు హ్యాపీగా ఉంటారు? ఎవరైతే అంటే రిచ్ క్లాస్ వాడు ఏమని ఆలోచిస్తాడంటే, నాకేం అవసరం లేదు, నాకు అన్నీ ఉన్నాయి, అడిగిందల్లా వస్తుంది, అది చూసిందల్లా నేను కొంటున్నాను, ఇంకా నాకేం అవసరం, నాకేం అవసరం లేదు అనుకుంటాడు. కానీ మిడిల్ క్లాస్ వాడు ఏం ఆలోచిస్తాడంటే రెండు విధాలుగా ఆలోచిస్తాడు. ఎందుకంటే నేను అది కొనాలి అనుకున్నా కానీ నాకు స్తోమత లేదు, నేను కొనలేను, ఉన్న దాంతో సరిపెట్టుకోవడం. మిడిల్ క్లాస్ ఎప్పుడు కూడా ఉన్న వాటితోటే సరిపెట్టుకుంటాడు. కింద స్థాయి వాళ్ళు ఏమనుకుంటారంటే మనకు ఆ ప్రాప్తం లేదు, ఆ రోజుకు జరిగింది, ఆ రోజుకి దొరికిందే తిని ఆడక్కడే పడుకుంటాడు. ఇది ఇప్పుడు జరుగుతున్నది. కానీ ఈ ముగ్గురిలో కూడా అహంకారము, ఈగో ఇలాంటివి ఎక్కువ ఎవరి దగ్గర ఉంటాయంటే ఎక్కువ రిచ్ ఫ్యామిలీస్లో అంటే కనిపిస్తూ ఉంటాయి. అంటే నూటికి తొంభై శాతం ఆ విధంగానే ఉంటారు. ఏ పది మంది శాతమో ఎంత రిచ్ అయినా సరే వాళ్ళు కొంచెం దానము సేవ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా గురువు అన్నది తెలుసుకొని చేస్తూ ఉంటారు. కానీ దాంట్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఆ అహంకారం అన్నది వాళ్ళకి పోదు, ఎందుకంటే వాళ్ళు పెరిగిన వాతావరణము అటువంటిది. మరి ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు మనం ఏం ఆలోచిస్తామంటే మనకు ఉన్న దాంట్లోనే, మనకు ఏదైతే కలిగిందో దాంట్లోనే వెళ్తాం. ఎందుకంటే మనం ఆకాశానికి నిచ్చెనలు వేయాలంటే వేయలేం, మనం ఉన్న దాంట్లోనే పోవాల్సి వస్తుంది. దాంట్లోనే ఉన్నవాడే ఆలోచిస్తాడు, ఓకే నాకు ఏదైతే భగవంతుడు ఇచ్చాడో నేను దాంతోటే నేను తృప్తి పడుతున్నాను, నాకు అది చాలు అనే వాళ్ళు దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తారు. ఎందుకంటే వాడు పరిగెత్తలేడు, పరిగెత్తిన వానికి కాదు, ఉన్న దాంతోటే తృప్తి పడతాడు. కానీ లోయర్ క్లాస్లో వాడు ఏం ఆలోచించలేడు, పాపం వాడు ఎంతసేపు ఏ ఏ రోజు దొరికితే ఆ రోజే అన్నట్టు ఉంటుంది. కానీ ఈ మిడిల్ క్లాస్ వానికి రెండూ ఉంటాయి, కొంచెం అహంకారము ఉంటుంది, కొంచెం సేవాభావము ఉంటుంది. అప్పుడు అతను తెలుసుకుంటాడు ఏమని, నేను అహంకారంతో ఉంటే నాకు ఏది రాదు, నేను ఎప్పుడైతే సేవ చేయగలుగుతానో అప్పుడే నేను ముందుకు వెళ్ళగలుగుతాను.
అని చెప్పేసి అనుకుంటాడు. కింద వాడు ఏమనుకుంటాడంటే అన్నీ చేయాలనుకుంటాడు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి చేయలేని పరిస్థితి కాబట్టి అటువంటి వాడు ఎక్కడైతే ఇలాంటి ఆధ్యాత్మిక సేవలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు జరుగుతుంటాయో, అన్నదాన కార్యక్రమాలు జరుగుతుంటాయో అక్కడికి వెళ్ళి ఆ రోజు ఆ గురుప్రసాదాన్ని స్వీకరించాలి అని చెప్పేసి అతను అనుకుంటాడు. కాబట్టి మనము మిడిల్లో ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆలోచించినప్పుడు వాడు ఎప్పుడైతే అహంకారాన్ని వదులుతాడో అప్పుడే గురువుగారిని చేరుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది నువ్వెంత, లేకపోతే నువ్వేంటి, నువ్వు నాకేం పెడుతున్నావు, నేను నీకు ఇస్తే నువ్వు నాకేమిస్తున్నావు, ఇలాంటివంటే సమాజంలో అలా ఉంది అనమాట. కానీ వాళ్ళకి మనకి చాలా తేడా ఉంది. మనము ఒక సద్గురువుని చేరి ఒక జ్ఞాన మార్గంలో ఉంటున్నాం. మరి మనము జ్ఞాన మార్గంలో ఉంటున్నాము అంటే మనం ఏ విధంగా ఉంటున్నాము? ఇప్పుడు గురువు గారు ఇందాక చెప్పారు, దీంట్లో ఫస్ట్ వాక్యం చెప్పారు అయ్యగారు, సద్గురువుని శిష్యుడు సుఖపె సుఖపెడతాడు అని. మరి ఇందాక అయ్యగారు చెప్పారు, అంటే మనం ఏ విధంగా సుఖపెడుతున్నాం గురువు గారిని అంటే మనం ఆశ్రమానికి వచ్చి ఏ విధంగా చేయాలి అని మనము చెప్పించుకోవాల్సినంత కాదు, ఎందుకంటే ఇది మన ఇంటితో సమానం కాబట్టి మనకు మనమే తెలుసుకొని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ కొందరు, ఎందుకంటే గురువుగారు చెప్పే జ్ఞానము ఉంది మనకి, కానీ దాన్ని మనం ఆచరణలో పెట్టలేకపోతున్నాం, ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఏదో మాయ అంటాం కదా, ఎరుక, అది మనల్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతుంది. ఇప్పుడు దాన్ని దాటి మనం ముందుకు వెళ్ళాలి. దాన్ని దాటి మనం ముందుకు వెళ్ళాలి అంటే మనం ఏదైతే గురువుగారు మనకి చెప్తున్నారో దాన్ని ఆచరణలో మనం ఎంతమంది పెడుతున్నాము, ఎంతమంది మనం ముందుకు తీసుకెళ్తున్నాము. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మనుషుల్ని దూరం చేసుకోవడము, లేకపోతే వాళ్ళతోటి నాకేంటి అని అనుకోవడం. మనం మనం ఈ జీవితానికి వచ్చాం, జీవితానికి వచ్చిన తర్వాత ఇవన్నీ మనకు అవసరమా, ఇవన్నీ మనకు అవసరమా అని ఆలో ఆలోచించాల్సింది మనము, జ్ఞానులం, జ్ఞానము తెలుసుకున్న వాళ్ళము కాబట్టి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. బయట వాళ్ళకి మనకు అదే తేడా. కానీ మనలో కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఇంత తెలుసుకొని కూడా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఎవరో ఏదో చెప్పారని మనుషుల్ని దూరం చేసుకోవడము, లేకపోతే గురువుగారు చెప్పింది ఆచరణ అని నీకు తెలుసు, కానీ ఎంతమంది మనం ఫాలో అవుతున్నాం? ఎంతమంది ఫాలో అవుతున్నాం? మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి. కాబట్టి గురువుగారు చెప్పే ప్రతి వాక్యము వెనుక కూడా ఆ ఒక ఆచరణ ఏ విధంగా చేయాలి అని చెప్పేసి ఉంటుంది. ఇవన్నీ మనం ఎప్పుడైతే మనం వదులుకుంటామో, మనల్ని మనం తెలుసుకుంటామో, ఇందాక అయ్యగారు చెప్పారు జ్ఞానం విజ్ఞానం అని. తెలుసుకోవటం విజ్ఞానం అయితే తెలుసుకొని ఆచరించడం జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానంలో మనమందరము ఉండడానికి కారణము మనకు ఇలాంటి అచల గురువులు దొరకడమే మన అదృష్టం. మనం పూర్వజన్మలో చేసుకున్న పుణ్యమే మనం మళ్ళా ఈ మార్గంలోకి రావడం జరిగింది. ఉట్టికి రాలేదు మనం ఈ మార్గంలోకి, అందరూ రాలేదే, మనమే వచ్చాం. మరి మనమే ఎందుకు వచ్చాం ఈ మార్గంలోకి అని ఒక ప్రశ్న వేసుకోవాలి మనం. ఇప్పుడు ఎన్ని కోట్ల మంది ఉన్నారు, మరి అందరికీ అబ్బుతుందా? ఇప్పుడు అచల మహాసభలు జరుగుతాయి, ఇండియా లెవెల్లో అచల మహాసభలు జరుగుతాయి. ఎంతమంది వెళ్తారు? అందరూ వెళ్ళరే. ఎవరికైతే అర్హత ఉంటుందో, ఎవరైతే గురు ముఖత వింటారో, వినవలసి వస్తుందో వాళ్ళే అదృష్టం కానీ, లేకపోతే వాళ్ళు చేసుకున్న పుణ్యఫలం, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యంలో పుణ్యఫలం వల్ల కానీ మనము గురువుని చేరుతాం. మరి అలాంటి గురువులు మనకి ఎంత బోధిస్తున్నారు అంటే, మనకు పెద్దయ్య గారు ఒక తత్వం రాశారు. ఆ ఆ బుక్ని మన కృష్ణయ్య గారు, అయ్యగారు, మన గురువు గారు తత్వ
తత్వామృతసారం బుక్లో
చెప్పండి, తత్వ
అమృతసారం.
చెప్పండి, తత్వ తత్వామృత సారం. తత్వామృత సారము అనే బుక్కులో ఎన్ని తత్వాలు ఉన్నాయి? ఆ తత్వామృత సారములో పదమూడో తత్వం, పదమూడో తత్వము మన గురువుగారు రాశారు, పెద్దయ్య గారు. ఆ తత్వము ఆ త్వ ఆ తత్వము మీరు చదివితే దాంట్లో మొత్తం మన లైఫ్ మొత్తం దాంట్లోనే ఉంది. ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా చెప్పండి. ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా అంతయు మిథ్యయు ఓరన్నా అంత్యకాలము రాదన్నా. ఏదున్నా ఎంతున్నా గురుపద ధ్యానము లేకున్నా అంతయు మిథ్యయు ఓరన్నా అంత్యకాలము రాదన్నా.
గురు పదములపై గురి గురుడు దైవమని అనుకున్నా.
అలా మనం చదువుకుంటూ పోతే ఆ తత్వంలో మనిషికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి, కానీ అవి ఏవి నీ తోటి రావని చెప్పి తెలుసుకో అని చెప్పి లాస్ట్లో లైన్లో ఉంటుంది. ఎందుకంటే మనిషికి అన్నీ కావాలి, అన్నీ ఉన్నా కానీ అవన్నీ మనం ఏమన్నా పోయేటప్పుడు ఏమన్నా మూట కట్టుకుని తీసుకెళ్తామా? ఏం తీసుకెళ్ళలేం. మరి ఎందుకు ఈ అహ అహంకారాలు, ఈ మనస్పర్ధలు, ఇవన్నీ ఇవన్నీ ఎందుకు మనకి అవసరమా? మనకి మనకేం అవసరం లేదు కదా. ఎప్పుడైతే ఈ అంటే ఇప్పుడు వినాయక చవితి నిమజ్జనం జరిగింది. వినాయక చవితిని మనము ఏ విధంగా మనము పూజలు చేశాము? ఆయనకి మెడలో హారాలు వేసాము, గజమాలలు వేసాము, ఆయనకి ఏమేమి కావాలో అన్నీ చేసి పెట్టాము. అన్ని తొమ్మిది రోజులు పదకొండు రోజులు పూజలు చేశాము. ఎంత భక్తిగా మనం పూజలు చేశాం అంటే ఆయనకు అలంకారాలు, ఆభరణాలు ఏవైతే వేస్తున్నామో అవన్నీ సంకేతం ఏంటంటే మన ఆస్తిపాస్తులు. ఏవైతే ఆయనకి పూజలు, పలహారాలు, అన్నదానము ఇవన్నీ పెడుతున్నామో, మనము చేసే పూజలు, మనము చేసే అన్నదానాలు ఇవన్నీ వాటితో సమానం. మరి ఇవన్నీ ఆయన తీసుకొని వెళ్ళాడా? మరి ఆయన్ని అలాగే నిమజ్జనం చేసాం కదా, మరి ఏమి తీసుకెళ్ళలేదే. ఆయన అలాగే నిమజ్జనం అయితే ఏమైంది? మట్టి వినాయకుడు మట్టిలో కలిసిపోయాడు. మరి మనం ఎక్కడి నుంచి వచ్చాము? మనం కూడా మట్టిలో నుంచే వచ్చాము. మనం మనం కూడా మట్టిలోనే కలిసిపోతాం. మరి ఇవన్నీ ఎందుకు మనకి? ఉన్న దాంట్లోనే పోవాలి, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. ఎప్పుడైతే మనం ఇది తెలుసుకుంటామో అప్పుడే ఇది ఏది శాశ్వతం కాదని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, గురువుగారు చెప్పింది ఏదైతే ఇప్పుడు ఇందాక పాడిన తత్వంలో ఏదైతే ఉందో, ఏవి మన వెంట ఏవి రావు. అందరికీ తెలుసు, ఇది నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. మన ఇల్లు రాదు, మన కారు రాదు, మనకి బంధుత్వ బంధువులు రావు, ఎవరు రావు. నువ్వు ఒక్కనివే వచ్చావు, ఒక్కనివే వెళ్ళాలి.
మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకు మనకి? హ్యాపీగా జీవితంలోకి వచ్చాం, హ్యాపీగా మనం అందరితో కలిసి ఉందాం, హ్యాపీగా అందరితోటి ఉందాం. ఇక్కడ మందిరంకి వచ్చిన తర్వాత ఈగోలు ఎందుకు మనకి, అహంకారాలు ఎందుకు మనకు? అవన్నీ అవసరం లేదు. మందిరంకి ఎవరైతే వస్తే వస్తారో అందరూ ఒకటే. ఇక్కడ మిడిల్ క్లాస్ అని, లోయర్ క్లాస్ అని, హయ్యర్ క్లాస్ ఏమీ లేదు ఇక్కడ. అవన్నీ వదులుకోవడానికే మనం ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ సమానమే. అయ్యగారు ఏదైతే మనకు బోధ చెప్తున్నారో అదే ఆచరణలో పెట్టి మనం ఇవన్నీ వదులుకోవడానికే, జన్మరాహిత్యం కోసమే మనం వస్తున్నాం ఇక్కడికి. కాబట్టి మనం అందరం కూడా అయ్యగారు చెప్పేది తెలుసుకొని ఆచరణలో పెట్టి అందరూ కూడా జన్మరాహిత్యం పొందాలి అని చెప్పేసి నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై గురు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.